అందరికీ నమస్కారం. Amma Prasad. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పేర్ని నాని గారు ఓ ఎగిరెగిరి పడుతున్నారు. ఒక్కటే సూటి ప్రశ్న ఎన్నోసార్లు మిమ్మల్ని అడిగా. ఐదు సంవత్సరాలు ఫోన్పే గూగుల్ పే లేకుండా లిక్కర్ వ్యాపారం ఎందుకు చేశారు? రోడ్లు ఎందుకు వెయ్యలేదు? గుంతలు గుంతలు రోడ్లు ఎందుకున్నాయి? విశాఖలో పన్నెండు ఆస్తులు ఎందుకు తాకట్టు పెట్టి ఒక ఐదు వందల కోట్ల ప్యాలెస్ కట్టారు? వీటికి సమాధానం చెప్పిన రోజున మీ ప్రశ్నకు ప్రతి దానికి మీ ఇంటికి వచ్చి మీడియాని పిలిచి ప్రతి మీ మీరు వేసేటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. చెప్పలేని రోజున మీ పాదాలు కడుగుతా మీ ఇంట్లో. ఓపెన్ ఛాలెంజ్ పేర్ని నాని గారు, నేను అడిగిన మూడు ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పాలి. రోడ్లు ఎందుకు వేయలేదు? గూగుల్ పే ఫోన్పే లేకుండా వ్యాపారం ఎందుకు చేశారు? విశాఖలో ఆస్తులు తాకట్టు పెట్టి ప్యాలెస్ ఎందుకు కట్టారు? జై తెలుగు.